Dear friends, welcome to Voice of History education channel. ఈరోజు మనము జాగ్రఫీలో అత్యంత ముఖ్యమైన అండమాన్ మరియు అండమాన్ మరియు నికోబార్ దీవుల గురించి తెలుసుకుందాము. ఓకే, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ముఖ్యమైన అంశం జాగ్రఫీలో. ప్రతి ఎగ్జామ్లో మ్యాక్సిమం ఇందులోంచి ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ మనకు వస్తాయి. ఓకేనా? జాగ్రఫీలోనే అత్యంత ముఖ్యమైన అంశము ఈ అండమాన్ మరియు నికోబార్ దీవులు. ఓకేనా? వాటి విశిష్టత, అవి ఎక్కడ విస్తరించున్నాయి, అవి ఏ ఏ ప్రాంతాలను ఏవేవి కలుపుతున్న విషయాన్ని ఈరోజు మీకు తెలుపుతాను. డియర్ ఫ్రెండ్స్, మ్యాప్ ద్వారా మనం మ్యాప్ పెయింటింగ్ ద్వారా మనం గుర్తిస్తే ఎగ్జామినేషన్లో మనకు టైం సేవ్ అవుతుంది. అదేవిధంగా ఆన్సర్ను కరెక్ట్గా టిక్ చేస్తాం. చూద్దాం మరి మ్యాప్ ద్వారా. ఓకే, మ్యాప్ రఫ్గా వేస్తున్నా. ఓకేనా? చూడండి, రెడ్ మార్కర్ తీసుకుంటా. ఓకే, చూడండి, ఇంకొన్ని ఇందులో పాయింట్స్ ఉంటాయి, చిన్న చిన్న దీవులు ఉంటాయి.
ఈ విధంగా ఈ విధంగా కొన్ని కొన్ని దీవులు కూడా విస్తరించి ఉంటాయి. అయితే మనకు ఎగ్జామ్స్లో ఏ విధంగా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తారు చూడండి. ఈ అండమాన్ మరియు నికోబార్ దీవులు బంగాళాఖాతం మరియు అండమాన్ సముద్రం కలిసే చోట ఉన్నాయి. అంటే ఈ బంగాళాఖాతం మరియు అండమాన్ సముద్రం కలిసే ప్రాంతంలో ఇవి విస్తరించి ఉన్నాయి. అంటే అండమాన్ నికోబార్ దీవుల్లో మొత్తం దీవుల సంఖ్య ఐదు వందల డెబ్బై రెండు. టోటల్ దీవులు ఫైవ్ సెవెంటీ టూ మొత్తం దీవులు. కానీ ఇందులో ముప్పై ఏడు దీవుల్లో మాత్రమే ప్రజలు నివసిస్తూ ఉన్నారు. Okay, total five seventy two islands ఉంటే ఐస్లాండ్స్ ఉంటే అందులో ముప్పై ఏడు ఐస్లాండ్స్లోనే ప్రజలు నివసిస్తూ ఉన్నారు. ఓకే, అయితే మనం ఫస్ట్ మ్యాప్ చూసుకుందాం. ఓకేనా, వాటిని డివైడ్ చేద్దాం, చూద్దాం ఎట్లుంటుందో. First North Andaman. Okay, North Andaman. Second Middle Andaman, మధ్య అండమాన్. ఓకే, ఇట్లా వస్తుంది. థర్డ్ సౌత్ అండమాన్, ఈ టోటల్. ఓకే, ఇక చివరిది లిటిల్ అండమాన్. ఓకే, అదేవిధంగా మనకు నికోబార్ దీవులు, ఫస్ట్ది కార్ నికోబార్, ఇక చివరిది గ్రేట్ నికోబార్. ఓకేనా, కార్ నికోబార్, గ్రేట్ నికోబార్, ఇక మీ మధ్యది లిటిల్ నికోబార్. ఓకే, అండమాన్ మరియు నికోబార్ దీవుల్లో ఈ ప్రముఖమైనవి ఇవి North Andaman, Middle Andaman, South Andaman, Little Andaman, Car Nicobar, Little Nicobar, Great Nicobar. ఓకేనా, చూద్దాం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఎగ్జామినర్ ఏ విధంగా మనకు క్వశ్చన్స్ అడుగుతారు. ఓకే, మనము గ్రీన్ పెన్ తీసుకుందాం, గ్రీన్ మార్కర్.
చూద్దాం. ఓకే, ఫస్ట్ ఇందులో ఉన్న భౌగోళిక అంశాలు చూద్దాం ఫస్ట్. అయితే భౌగోళిక భౌగోళిక అంశంలో ఇది మనం చెప్పుకున్న తెలుగులో ఉత్తర అండమాన్, ఓకే, మధ్య అండమాన్, దక్షిణ అండమాన్, చిన్న అండమాన్, ఈ కార్ నికోబార్, లిటిల్ నికోబార్, గ్రేట్ నికోబార్, ఇవి కామన్. అయితే మనం చూద్దాం ఈ నార్త్ నికోబార్, నార్త్ అండమాన్లో, ఉత్తర అండమాన్లో ఈ ఏరియాలో శాడిల్ పీక్ అనే పర్వత శిఖరం ఉంటుంది. దీని యొక్క ఎత్తు ఏడు వందల ముప్పై ఏడు మీటర్లు. ఓకేనా? కొందరు ఏడు వందల ముప్పై రెండు మీటర్లు అని కూడా చెప్తారు. Seven thirty seven or seven thirty two మీటర్ల ఎత్తు. అండమాన్ నికోబార్ దీవుల్లో అతి ఎత్తైన పర్వతమే ఈ శాడిల్ పీక్ అనే పర్వతం. దీని యొక్క ఎత్తు seven thirty seven metres. Okay, ఇక మనకు అత్యంత ముఖ్యమైన పోర్టు బ్లేర్ ప్రాంతం చూద్దాం. ఇగో మధ్య అండమాన్ ఉంటుంది పోర్టు బ్లేర్. ఓకేనా? పోర్టు బ్లేర్ ప్రాంతము ఏ ఏ ఎందులో విస్తరించింది అని అడుగుతారు మనకు. ఉత్తర అండమాన, దక్షిణ లేదా చిన్న అండమాన్ అంటారు. అప్పుడు మనము ఆన్సర్ పోర్టు బ్లేర్ ప్రాంతము ఈ దక్షిణ అండమాన్లో విస్తరించి ఉందని చెప్పచ్చు. ఓకేనా? పోర్టు పోర్టు బ్లేర్ ప్రాంతము దక్షిణంలో విస్తరించింది. అదేవిధంగా సెల్యులర్ జైలు కూడా ఈ దక్షిణ అండమాన్లో విస్తరించింది. సెల్యులర్ జైలు స్వాతంత్ర ఉద్యమ కాలంలో అండమాన్ నికోబార్ దీవుల్లో ఈ జైలులో బంధిస్తుండే. చిన్నటి చీకటి గుహలాగా జైలు ఉంటుండే. ఒక్క రూములోనే వంద నుంచి ఐదు వందల మంది భారతీయులను బంధించేవారంట, ఉంచేవారు అందులో. ఇది సెల్యులర్ జైలు. ఓకే, అదేవిధంగా ఈ మధ్య అండమాన్ ప్రాంతంలో బారెన్ దీవి ఉంటుంది, బారెన్ ఐలాండ్, ఐస్లాండ్. ఇది అగ్నిపర్వతం. బారెన్ ఐస్లాండ్ ఏ ప్రాంతంలో విస్తరించిందంటే ఈ మధ్య అండమాన్లో విస్తరించని చెప్పాలి మనం. ఓకేనా? అదేవిధంగా మనకు ఈ దక్షిణ అండమాన్ మరియు లిటిల్ అండమాన్ మధ్య డంకన్ ఫేజ్ ఉంటుంది, డంకన్ ప్యాసేజ్. ఓకే, ఇది ఇంపార్టెంట్. సౌత్ అండమాన్ మరియు లిటిల్ అండమాన్ మధ్య డంకన్ ప్యాసేజ్ అనే కనుమ ఉంటుంది, ఒకటి. అదేవిధంగా లిటిల్ నికోబార్ కార్ని లిటిల్ అండమాన్ మరియు కార్ నికోబార్ మధ్య టెన్ డిగ్రీ ఛానల్ రేఖ ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ చూడండి, మనకు లిటిల్ అండమాన్ మరియు కార్ నికోబార్ దీవి మధ్యలో టెన్ డిగ్రీ ఛానల్ రేఖ ఉంటుంది, టెన్ డిగ్రీల అక్షాంశం. ఓకే, ఇది ఇంపార్టెంట్. అదేవిధంగా గ్రేట్ నికోబార్ ఐలాండ్లో ఇందిరా పాయింట్ ఉంటుంది. ఇది దక్షిణాన భారతదేశపు చిట్ట చివరి ప్రాంతం. ఓకే, చూడండి, మ్యాక్సిమం మనకు ఈ అండమాన్ నికోబార్ దీవుల్లో ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కవర్ అవుతాయి. చూడండి, మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చే అంశాలు అండమాన్ నికోబార్ దీవులో ఎత్తైన పర్వతం శాడిల్ పీక్, ఇది రెండు వేల సరే ఏడు వందల ముప్పై ఏడు మీటర్లు ఎత్తుంటుంది. కొన్ని బుక్స్లో ఏడు వందల ముప్పై రెండు మీటర్లు రాయడం జరిగింది, ఏదైనా కరెక్టే. అదేవిధంగా లిటిల్ అండమాన్ మరియు కార్ నికోబార్ దీవుల మధ్య టెన్ డిగ్రీ ఛానల్ వెళ్తుంది. అదేవిధంగా దక్షిణ అండమాన్ మరియు లిటిల్ అండమాన్ మధ్య డంకెన్ ఫాజ్ విస్తరించి ఉంటుంది, డంకెన్ ఫాజ్. ఓకే, అదేవిధంగా పోర్ట్ బ్లేర్ మరియు సెల్యులర్ జైళ్ళు దక్షిణ అండమాన్లో విస్తరించి ఉన్నాయి. ఇది ఈరోజు మనకు అండమాన్ నికోబార్ దీవుల యొక్క నైసర్గిక స్వరూపం. సింపుల్ అమ్మ, ఏం లేదు. ఐదు వందల డెబ్బై రెండు దీవుల్లో కేవలం ముప్పై ఏడు దీవుల్లోనే జనసమూహం ఉంది. ఓకేనా? ఆ జనసమూహాన్ని మనము ఈ దీవులను డివైడ్ చేసుకున్నాము, ఉత్తర, దక్షిణ, మధ్య దీవులు. ఆ ఉత్తర భాగంలో ఏమున్నాయి, దక్షిణ భాగంలో ఏమున్నాయి, మధ్య భాగంలో ఏమని చెప్పేసి మీకు చెప్పాను. రెస్టారెంట్స్ అత్యంత ముఖ్యమైన అంశం. దీన్ని మనము మ్యాప్ ద్వారా కూడా గుర్తుంచుకున్నాం. ఎగ్జాంపుల్ కొన్ని కోడ్స్ ఉంటాయి మనకి ఇప్పుడు సింపుల్ చూడండి. దక్షిణ దక్షిణ అండమాన్ మరియు లిటిల్ అండమాన్ మధ్య డంకెన్ ఫ్యాస్ విస్తరించి ఉంది. ఓకే, మనం దీన్ని ఏం కోడ్ ఏ విధంగా గుర్తుపెడతామంటే దక్షిణ అండమాన్ డంకన్ ఫ్యాస్ డిఏడి డాడ్ అని గుర్తుంచుకోవాలి మనం. ఓకే, దక్షిణ అండమాన్ మరియు లిటిల్ అండమాన్ మధ్య డంకన్ ప్యాచ్ విస్తరించి ఉంది. దక్షిణ అండమాన్ లిటిల్ అండమాన్ మధ్య డంకన్ ప్యాచ్, డిఏడి డాడ్ గుర్తుంచుకుంటే ఈజీగా మనకు వచ్చేస్తుంది. అదేవిధంగా మనకు లిటిల్ అండమాన్ అదేవిధంగా కార్ నికోబార్ దీవుల మధ్య టెన్ డిగ్రీ ఛానల్ ఉంటుంది. ఓకే, మనం చిన్న కారుకు టెన్ రూపీస్ ఫైన్ కట్టమని చెప్పచ్చు. చిన్న కారు మన టాటా నానో కారుకు పది రూపాయల ఫైన్ కట్టమని చెప్తే మనకి ఈజీ వస్తుంది. చిన్న కారుకు పది రూపాయల ఫైన్ కట్టినాం, సింపుల్. లిటిల్ అండమాన్ మరియు కార్ నికోబార్ దీవుల మధ్య టెన్ డిగ్రీ ఛానల్ ఉంది. మనకున్న నానో కారు టాటా నానో కారుకు మనం పది రూపాయల ఒక చిన్న ఫైన్ కట్టినాం, చిన్న కారుకు పది రూపాయల ఫైన్ కట్టినాం. ఈ విధంగా అనేక కోడ్స్ ఉంటాయి. మన కోడ్స్ను ఉపయోగించి ఎగ్జామినేషన్లో కూడా ఈజీగా ఆన్సర్ మనం పెట్టేయచ్చు. చాలా సింపుల్. చూడండి, ఇది డిఏడి డాడ్, ఓకేనా? ఇది టెన్ డిగ్రీ, పది రూపాయలు ఒక చిన్న కారు ఫైన్ కట్టినాం. ఈ విధంగా చాలా కోడ్స్ ఉంటాయి. ప్రతిరోజు మనము రెండు క్లాసులు చెప్పుకుంటున్నాం. ఓకేనా బెస్ట్ స్టూడెంట్స్, ఏదైనా అర్థం కాకపోతే ఆ డిస్క్రిప్షన్లో మనం ఒక మెసేజ్ పెట్టినా మీకు రిప్లై ఖచ్చితంగా ఇస్తాము. Thank you, thank you very much. అదేవిధంగా మన ఛానల్ చెప్పేంతకుముందు కమర్షియల్ ఛానల్ కాదు, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా మనకు చెప్పింది దాన్ని సాల్వ్ చేసేసుకొని నెక్స్ట్ క్లాస్లో దాన్ని మనం చెప్తాము.